కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ. ఇలాంటి రాజరాజేశ్వర మహాక్షేత్రంలో ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సర చైత్రశుద్ధ ప్రతిపద రామనవరాత్రులు ఆరంభమై చైత్రశుద్ధ శ్రీరామనవమి 15వ తారీఖు 4 నెల 2024 రోజున స్వామివారి కళ్యాణ దివ్య కళ్యాణ మహోత్సవం ఉదయం 11:59 అభిజిత్ ముహూర్తం జరుగుతుంది. అంతేకాకుండా సాయంకాలం 5 గంటలకు స్వామివారి యొక్క రథోత్సవం అనేది మహావైభవంగా లోక సంరక్షణ కొరకై జరిగే దివ్యమైన యొక్క ఈ మహాక్షేత్రంలో జరిగే మహోత్సవం. ఇట్టి లోకళ్యాణార్థమై జరిగే ఈ మహోత్సవంలో అందరూ పాల్గొని శ్రీరాముని అనుగ్రహాన్ని పొంది స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని దర్శించి స్వామివారి యొక్క సేవలు అందరూ అనుభూతిని పొంది ఆ రామచంద్రమూర్తి రాజరాజేశ్వరి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తారీఖు నాడు ఏదైతే రామనవమి సందర్భంగా ఈ యొక్క స్వామివారి కళ్యాణోత్సవం ఉందో, ఈ కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల కోసమై వివిధ శాఖలతో ఈరోజు మీటింగ్ జరిగింది. గత సంవత్సరం ఏర్పాట్లకు అనుగుణంగానే ఈ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోబడతాయి. అన్ని డిపార్ట్మెంట్స్కి తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ రాగల హీట్ వేవ్స్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి ముందస్తు సన్నద్ధతతోని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, దేవస్థానం వారు మరియు మున్సిపల్ వారితో సమన్వయం చేసుకుంటూ ఇటు పోలీస్ శాఖ వారితో కోఆర్డినేట్ చేస్తూ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి భక్తులకు హీట్ వేవ్స్ దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా ఈ యొక్క అన్నపానీయాలు ఏర్పాటు చేయడం మరియు దర్శనము శీఘ్రంగా అయ్యేటట్టు చూడడం, స్వామివారి కళ్యాణాన్ని వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరఫున చేయడం జరుగుతుంది. వాటికి అవసరమైనటువంటి ఏర్పాట్లను మరి కోఆర్డినేషన్ మీటింగ్లో ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా భక్తులకు పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్ని శాఖలకు సూచించడం జరిగింది. కాబట్టి భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి మరియు స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా తగు జాగ్రత్త చర్యలు తీసుకోబడతాయి.